ఈరోజు నర్సరావుపేట ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలకు శంకర భారతీపురం జడ్పీహెచ్ స్కూల్ నందు పోషన్ భీ పడాయి భీ కార్యక్రమంలో శిక్షణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ శిక్షణ 13, 14, 15 మూడు రోజులు నిర్వహించబడుతుంది. ఈ నెలలో, ఫిబ్రవరి నెలలో నిర్వహించబడుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంగన్వాడీ కార్యకర్తలకి సామర్థ్యాన్ని మెరుగుపరిచే విధంగా ఈ కార్యక్రమం రూపొందించబడింది. ఈ విధంగా డే 1, డే 2, డే 3 కార్యక్రమాలు. డే 1లో ఏంటంటే గ్రౌండ్ రూల్స్, తర్వాత ఈసీసీ యాక్టివిటీస్, నవచేతన ఆధార్శిల గురించి తెలియజేయడం జరిగింది. డే 2లో ఈ రోజు శాము, మ్యాము, గ్రోత్ మానిటరింగ్, తర్వాత తల్లిపాల ప్రాముఖ్యత, వీటన్నిటి గురించి తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ డే 3 రేపు కూడా కొన్ని సెషన్స్ ఉన్నాయి. ప్రతిరోజు నాలుగు సెషన్స్ నిర్వహించబడుతుంది.